వారాహి నవరాత్రులు అనేవి అమ్మవారి శక్తిని ఆరాధించే అత్యంత శక్తివంతమైన రోజులు. వీటిని ఆషాఢ మాసంలో జరుపుతారు. ఈ నవరాత్రులు గుప్త నవరాత్రులు అనే పేరుతో కూడా ప్రసిద్ధి. ఈ వారాహి నవరాత్రులను ఎవరు చేస్తే శుభకరం అంటే శత్రుబాధతో బాధపడేవారు. వారాహి అమ్మవారు రాక్షస సంహారిణి. శత్రుదోష నివారణకు ఆమెను ఆరాధిస్తే అపరాధులు తొలగిపోతాయి. ఆకస్మిక ప్రమాదాల నుంచి రక్షణ కోరేవారు అమ్మవారి తేజోమయమైన రూపం అన్ని దిశల నుండి రక్షణ ఇస్తుంది. బంధాలు, కుటుంబ సమస్యలు, న్యాయ పోరాటాలు, రాజకీయ అడ్డంకులు ఉన్నవారు వారాహి అమ్మవారి అనుగ్రహంతో అడ్డంకులు తొలగిపోతాయి. గుప్త సద్గతులు కోరే సాధకులు, తంత్ర సాధకులు గుప్త నవరాత్రుల్లో అమ్మవారిని పూజించడం వల్ల అంతర్గత శక్తి పెరుగుతుంది. ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నవారు అమ్మవారు ధన సంపద ప్రసాదిని అని వర్ణించబడతారు. సంపద ప్రసాదించు దేవత. మానసికంగా సమస్యలు ఉన్నవారు, భయాలు కలిగిన వారు అమ్మవారు మహాశక్తితో భయాలు తొలగి ధైర్యం కలుగుతుంది. విజయం, అభివృద్ధి కోరే విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారులు వారాహి అమ్మ అనుగ్రహం వల్ల విజయాన్ని తప్పక సాధిస్తారు.